ఇంకో పక్కన కేసీఆర్ ఆయన ఒక పెద్ద నియంతగా దొరికాడు. అందరిపైన కేసులు పెడుతున్నారు. ఇప్పుడు మీరు కొత్తగా చూసుంటారు, కొత్త పోకడేది. ఒకసారి నిర్ణయం చేసుకున్న తర్వాత విజయం సాధించే వరకు వెనుదిరిగే ప్రసక్తే లేదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అది హైదరాబాద్లో మీరు చూశారు, మనం హైదరాబాద్ డెవలప్ చేశాం. ఇప్పటికి కూడా పోలిక లేదు హైదరాబాద్కి అహ్మదాబాద్కి. అది నరేంద్ర మోడీ బాధ. కట్టుబట్టలతో ఇక్కడికి వచ్చాం. ఆదాయం ఉండే రాష్ట్రం తెలంగాణ, అక్కడి నుంచి మనం ఈ పనులు చేశాం. ఆయన చేయలేకపోయాడు, ఆయన అది ఆయన బాధ. ఎంతో మందితో పోరాడాను, హేమాహేమలతో పోరాడాను, విజయభాస్కర్ రెడ్డితో పోరాడాం, అదే మరి చెన్నారెడ్డితో పోరాడాం, అదే మరి రాజశేఖర రెడ్డితో పోరాడాం, చాలామంది నాయకులతో పోరాడాం, తర్వాత ఇందిరాగాంధీతో పోరాడాం, రా రాజీవ్ గాంధీతో పోరాడాం, అన్ని చేశాం. ఎవరు అలాంటి తప్పుడు పని చేయలేదు. ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి వీళ్లకుండే కులగజ్జని నాకు అంటించాలనుకుంటే అది జరగదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా.
చెప్తున్నాడు chandrababu naidu, ఓ ఈ నిన్న పొట్టు పొట్టు తిడుతున్నాడు మనం. ఇవాళ చూసినా నాకు చాలా గమ్మత్ అనిపించింది chandrababu naidu మాట్లాడితే. మీరు రాన్రి, ముసుగులు తీసేసి రాన్రి, వస్తే చూసుకుందాం, ఆర్ పార్ దేఖలేంగే, తెలుగోడి సత్తా ఏందో చూస్తామట. అంటే మరి తెలంగాణలో తెలుగు వాళ్ళు లేరా? తెలంగాణ నాలుగు కోట్ల మంది తెలుగు వాళ్ళం ఉన్నాం. మొన్ననే నువ్వు వస్తే నీ ఇబ్బల కూడా పంపించినాం. తెలుగు వాళ్ళు ఇక్కడ లేరు, అక్కడనే ఉన్నారు. తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే తెలుగోడి సత్తా చూపెడతాం. మన చూపెట్టలే తెలుగోడి సత్తా తెలంగాణలో. తప్పకుండా chandrababu naidu గారు మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కుట్రలు, కుతంత్రాలు, ముసుగు రాజకీయాలు ఇవి మాకు శాతగావు. తెలంగాణలో మేము సాఫ్ సీదా ఉంటాం. ఏదుంటే అది చెప్తాం, బరాబర్ మనసులో ఏదుంటే అదే మాట్లాడతాం. కుట్రలు, కుతంత్రాలు, ముసుగు రాజకీయాలు, చీకటి దోస్తానాలు ఇవన్నీ కూడా వీటన్నిటి మీద పేటెంట్ ఎవరికైనా ఉన్నది ప్రపంచంలో అంటే ఒకే ఒక్కడు chandrababu నాయునికి మాత్రమే ఉన్నది తప్ప మనకు మాత్రం లేదు. చాలా మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన అంటున్నాడు కేసీఆర్ గారట చక్రవర్తి లెక్క పరిపాలిస్తున్నాడట, జగన్ను సామంతరాజ్యతరట. కేసీఆర్ గారు చక్రవర్తి కాదా అనేది మొన్ననే ప్రజలు తీర్పిచ్చినారు. ఒకవేళ చక్రవర్తి అనుకుంటే కూడా కేసీఆర్ గారు చెట్లు నాటించిన అశోక చక్రవర్తి, నువ్వేమో రోమ్ తగలబడుతుంటే ఫిడేలు వాయించుకున్న నీరో చక్రవర్తి నువ్వు.
అందుకే కోడికత్తి కేసు అంటాడు, పోలవరం కాలువలు గండి పెడతాడు, రాజధాని రాకూడదంటాడు, అసలు ఇక్కడ ఏమీ జరగ గ్రాఫిక్స్ ఏ ఉన్నాయంటాడు. గ్రాఫిక్సే ఉంటాయి, ముందు గ్రాఫిక్స్ ఉంటాయి, అక్కడి నుంచి బిల్డింగ్లు వస్తున్నాయి. ఇప్పుడు అది చూసి అసూయ పడిపోయి లబోదిబో అంటే జరిగేది ఏమి ఉండదు. డెఫినెట్గా అమరావతి ప్రపంచంలో ఐదు అగ్ర రాష్ట్ర దేశ రాజధానిలో ఒక రాజధానిగా మన అమరావతి ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.